అమెరికా పర్యటనలో ప్రధాని మోడీకి ప్రవాస భారతీయులు భారీ స్వాగతం పలికారు. Indo American Community of USA ఆధ్వర్యంలో మోడీ యుఎస్ ప్రోగ్రెస్ టుగెదర్ పేరుతో నిర్వహించిన కార్యక్రమానికి ప్రవాస భారతీయులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రముఖ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ పుష్ప 1 చిత్రంలోని శ్రీవల్లి పాటతో ఉర్రూతలూగించారు. హర్ఘర్ తిరంగ పాట సాగుతుండగా ప్రధాని మోడీ వేదికపైకి చేరుకున్నారు. 3 రోజుల అమెరికా పర్యటనలో ప్రధాని మోడీ బిజీ బిజీగా గడుపుతున్నారు. న్యూయార్క్లో Modi and US Progress Together ఈవెంట్లో ప్రధాని మోడీ పాల్గొన్నారు. ప్రవాస భారతీయులతో ప్రధాని సమావేశమయ్యారు. మీ వల్లే ఇంతటి గౌరవం వచ్చింది. ఇక్కడికి మీరు సుదూర ప్రాంతాల నుంచి వచ్చారని, మీరు చూపిస్తున్న ప్రేమాభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. భారత్ మాతకి జై అంటూ ప్రసంగం మొదలుపెట్టిన ప్రధాని నమస్తే యుఎస్ అంటూ విష్ చేశారు. గతంలో ఒక పార్టీ కార్యకర్తగా ఇక్కడికి వచ్చానని, ఏ పదవిలో లేనప్పుడు అమెరికాలో 29 రాష్ట్రాలు తిరిగానన్నారు. భారత్, అమెరికా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు. నేను అమెరికా వచ్చిన ప్రతిసారి రికార్డు తిరగరాశారన్నారు. వైవిధ్యంలో భిన్నత్వాన్ని అర్థం చేసుకుని జీవించడం మన మూలంలోనే ఉందన్నారు. విలువలే మన బలం, భాషలు అనేకం, భావం ఒకటే. మీరు అమెరికా భారత్ అనుసంధానకర్తలుగా ఉన్నారన్నారు.
Vindhya Himachal.